Hi friends, welcome to Mama Truck Vlogs. మేము వైజాగ్ నుంచి భూపాల్ వైర్ బిండలు ఎత్తుకెళ్తున్నాం. ఈ మధ్యలో కరీంనగర్కి వచ్చినాక కరీంనగర్ దగ్గర బండి బ్రేక్ డౌన్ అయింది. బ్రేక్ డౌన్ అయింది ఏందని చెక్ చేస్తే మెకానిక్లు వచ్చేసి క్లచ్ ప్లేట్ పోయిందని చెప్పారు. సరేలే అని చెప్పి క్లచ్ ప్లేట్ వేయించినాం. తీరా క్లచ్ ప్లేట్ వేయించినాక మళ్ళీ as it is problem, same problem వచ్చింది. సేమ్ ప్రాబ్లం వస్తే మళ్ళీ షోరూమ్కి వచ్చినాం. మళ్ళీ ఎంతకైనా మంచిది, వారంటీ ఉన్న బండి కదా అని చెప్పి షోరూమ్కి వచ్చినాం. షోరూమ్ దగ్గరకు వచ్చి చూపిస్తే వాళ్ళు చెక్ చేసి ఈ గేర్లు పోయినాయి అని చెప్పి గేర్లు ఓపెన్ చేసారు. ఇది మొత్తం గేర్లు ఓపెన్ చేస్తే లోపల మొత్తం గేర్లన్నీ బ్రేక్ డౌన్ అయిపోయినాయి. ఇక చూడండి, ఇది కంప్రెషర్ పైన చూపిస్తున్నా చూడండి, కంప్రెషర్ది గేర్ పోయింది మొత్తం, అది చేంజ్ చేసారు. ఇదేమో స్టీరింగ్ పంపు పైన ఉన్నదేమో అది చూపిస్తున్నా కదా, స్టీరింగ్ పంపు అది పోయింది గేర్లు. ఇక్కడ వచ్చేసి బాక్స్లో ఉన్నాయి. ఇదేమో బాష్ పంపుది పెద్దది, దాని కింద ఉన్నది ఇంకోటి, ఈ కింద ఉన్నది ఇది వచ్చేసి పుల్లి పంపు, పుల్లికి వస్తుంది ఇది, అది పుల్లికి వచ్చే గేర్లు అవి మొత్తం 7 గేర్లు వస్తాయి. ఇది బాష్ పంపింగ్ వస్తుంది, బాష్ పంపు ఫిట్ అయ్యేది ఇది. ఇది బాష్ పంపు దానికి ఫిట్ అవుతుంది, నాకు చూపించిన కదా దానికి ఫిట్ అవుతుంది. ఇది బాష్ పంపు ఇది చిన్నగా ఇచ్చారు BS6కి. ఇది మరీ పేరు BS6కి వచ్చే వరకు చాలా చిన్నగా అయిపోయింది అది పంపు. ఇదంతా మన బండిదే, ఇదేందో నాకు అర్థం కావట్లేదు. కానీ ట్రిప్ ట్రిప్ నాయమటి గాసారం, నేను గాసారం నాయమటి తిరుగుతున్నా, నేనే గాసారం ఏమటి తిరుగుతున్నా తెలియదు. కానీ గాసారం మొత్తం నాయమటే పడ్డది. చూడండి, ఇక్కడ ఎలుకలు కూడా ఉన్నాయి బండిలో, ఎలుకలు ఉన్నాయి. మొత్తం ఆ వైర్లన్నీ, మొత్తం వైర్లన్నీ కొట్టేసినాయి. మొత్తం ఎటుకాడికి ఏం లేవు. ఒక ఫీజుకు సంబంధించిన మొత్తం వైర్లన్నీ కొట్టేసినాయి. పంపు ఎప్పుడు వస్తుందో తెలియదు. ఈ మెటీరియల్ అయితే ఈ పార్ట్స్ అన్నీ ఆర్డర్ పెట్టారంట. ఈ మండే వరకు వస్తాయని చెప్పారు. మండే వస్తే ఫిట్ చేస్తామని చెప్పారు. వీడియో అయితే ఇప్పటి వరకు అయితే ఇది లాస్ట్. నెక్స్ట్ వీడియో మళ్ళీ మండే తర్వాత నేను చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎట్టుందో చెప్పండి.